Nara Chandrababu గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే.
రామక ఉద్యోగాలిప్పించెను రామక, మత్స్యకారులకు రైతులకు రామక సాయమెంతో చేసినాడు రామక. మత్స్యకారులకు రైతులకు రామక సాయమెంతో చేసినాడు రామక. ఒంగోలులో సిసి రోడ్లు రామక జబర్దస్త్ కేసినోడే రామక. ఒంగోలులో సిసి రోడ్లు రామక జబర్దస్త్ కేసినోడే రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్.
యాభై డివిజన్ నెహ్రూ నగర్
డివిజన్ వాళ్ళందరూ వెనకాల వెనకాల ఏం చేస్తున్నారు మీరు?
ఒక వైసీపీ పార్టీలో కీలకమైన పదవి పోషిస్తూ అక్కడ ఎక్కడ న్యాయం జరగలేదని ఇన్ని సంవత్సరాల పార్టీ కష్టపడి పనిచేసినందుకు అక్కడ ఏం న్యాయం గుర్తింపు లేదని చెప్పేసి ఇప్పుడు మన ప్రీతమ నేత శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో నెహ్రూ నగర్లో షేక్ సలాం అనే కీలక నేత వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అతని ద్వారాగా ఒక నలభై యాభై మంది దాకా పార్టీలు చేరడం జరిగింది.
మాట్లాడు మధు.
మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. మేము అసలు అతను రావటం కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము చాలా గర్వపడుతున్నాం కూడా. మేము అంతా కలిసికట్టుగా మేము పనిచేస్తాము. రెండు బూతుల్లో ఈ డివిజన్లో ఈ రెండు బూతుల్లో యాభై ఆరు యాభై ఎనిమిది బూతులు మెజార్టీ రావాలని నా కోరిక. అందరికీ ధన్యవాదములు.
చాలా సంతోషం. ఈరోజు ముందుగా అందరికి కూడా హోలీ శుభాకాంక్షలు. అంతా కూడా దేశమంతా కూడా ఈరోజు హోలీ సంబరాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా మన నెహ్రూ కాలనీలో మనం ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాం, అంతేనా? కాబట్టి ఏదైనా ఒక మంచి ఆలోచనతోటి మొన్న ఆ రోజు ఒక రెండు రోజుల ముందు మన సీన్ చేరాడు మన నెహ్రూ కాలనీ నుంచి. అదేవిధంగా ఇప్పుడు షేక్ సలాం కానీ, అదేవిధంగా మన రవి కానీ, వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్, అదేవిధంగా యూత్, కొంతమంది చదువుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా పేద కుటుంబాల నుంచి వచ్చినా కూడా ఒక మంచి ఉద్దేశం, మంచి సంకల్పంతో ఏదైనా కూడా ఒక మంచి జరగాలంటే తెలుగుదేశం పార్టీ అనే ఉద్దేశంతో ఈరోజు మన పార్టీలోకి రావటం చాలా సంతోషం. వారందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు రాత్రి పాపం ఇక్కడ పెట్టుకున్నాం. రాత్రి ఏమో మాకు గోపాల్ నగర్లో మీటింగ్ అయిపోయి ఆ నుంచి వచ్చే లోపలికి పది దాటిపోవటం, వీళ్ళందరూ కూడా రాత్రి ఎట్లా ఒకటి అయ్యింది అని చెప్పేసి అంటే ఎలక్షన్ కోడ్ ఉంది, మంచిది కాదు, మనం ఎందుకు మనం నియమాలు ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా పాటిద్దాం, ఒక ఒక రోజుకి అయిపోదని చెప్పిన తర్వాత మళ్ళీ ఈరోజు ఈ టైం పెట్టుకొని ఈ టైంలో మళ్ళా కూడా చాలామంది మన ముస్లిం సోదరులు కూడా ఉన్నారు, ఫాస్టింగ్లో ఉండే వాళ్ళు ఉన్నారు, పని చేసుకునే వాళ్ళు ఉన్నారు.
ఆయన చేరింది కదా ఎంపీ తోటి, సీఎం ఎంపీ తోటి ఆడ చంద్రబాబు
వాళ్ళంతా కూడా పనులు కూడా ఆపుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతోమంది చేరిన వాళ్ళందరికీ కూడా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు కాడ చేరింది, చంద్రబాబు కాడ చేరింది.
ఏదైనా కూడా ఇప్పుడుండే పరిస్థితులుగా పూర్తిగా మనకు అర్థమవుతూ ఉన్నాయి. ఎందుకంటే బెదిరింపు రాజకీయాలు జరుగుతున్నాయి. మన సీన్ అయితే ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికి వచ్చారో, వాళ్ళని బెదిరించారో, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆఖరికి వాలంటీర్స్ వచ్చి కూడా బెదిరించే పరిస్థితులు ఉన్నాయి, ఉద్యోగస్తులను బెదిరిస్తున్నారు. అంటే మనం ఎక్కడికి పోతున్నామా ఏందనేది మనకు అర్థం కావట్లా. ఈరోజు ఒక పరిస్థితులు ఎలాగైపోయినాయి అంటే ఏదైనా చేయాలి అంటే భయభ్రాంతులు తయారైపోయింది రాష్ట్రంలో. ఈ మార్పు రావాలి అంటే మనకి స్వాతంత్రం ఉండాలి, మనకి అందరం కూడా ఫ్రీగా ఉండాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలి, అందరూ కూడా హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి ఉండాలి తప్పితే ఎప్పుడు ఎవడు వస్తాడా, ఎప్పుడు ఏం జరుగుద్దా అనే పరిస్థితులు మనకు ఉండకూడదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అలాంటి వ్యవస్థ నుంచి మార్పు రావాలి. ఈరోజు ఎంతోమంది చదువుకున్న పేదవాళ్ళు కూడా నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలి, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించారు. వాళ్ళు ఈరోజేమో ఉద్యోగాలు లేక వాళ్ళు కొంతమంది ఏమో డ్రగ్స్కి అలవాటు అయిపోతున్నారు, చెడు అలవాట్లకు అవుతున్నారు. వీళ్ళ తండ్రి తల్లిదండ్రులు ఏదైనా మాట్లాడితే వాళ్ళు తనబోతున్నారు. అలాంటి యాక్టివిటీ నుంచి మార్పు రావాలి అంటే కూడా పరిస్థితులు బాగుండాలి, కంపెనీస్ రావాలి, జాబులు రావాలి. పొద్దున్నే లేస్తే మన యాక్టివిటీ ఏంటి, మనం ఏం చేయాలి, మన పని ఏంటి అనే పరిస్థితి వాళ్ళకి మైండ్కి వచ్చినప్పుడు పూర్తిగా వాతావరణం బాగుంటుంది. అదే కానీ ఏ పని లేకపోతే మనం ఏదో ఇంకా ఎవ ఎక్కడికి వెళ్దాం, ఏం వెళ్దాం అనే పరిస్థితులు వస్తాయి. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా మనం పొద్దున్న లేస్తే మనం పని చేసుకునే విధంగా, కష్టపడి పనిచేసి కుటుంబాన్ని తల్లిదండ్రుల్ని చూసుకునే విధంగా మనం పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైతే ఈరోజు పార్టీలో మన వాళ్ళంతా చేరారో వాళ్ళకు పూర్తిగా అండగా ఉంటాం. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాల విషయాల్లో కానీ వాళ్ళకి ఏదైనా కూడా పేదవాళ్ళు పేదవాళ్ళకి ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ ఉన్నా కూడా పథకాలు కానీ ఏ ఉన్నా కూడా మనస్ఫూర్తిగా పేదవాళ్ళకి అందే విధంగా రేపు తెలుగుదేశం పార్టీలో అన్ని విధాలు కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి ఇంటికి ఒక పని చేసాం, కానీ మనం చెప్పుకోలేకపోయాం. వీళ్ళేమో పదే పదే అబద్ధాలు ఆడుతున్నారు, కానీ పథకాలు పేరు మార్చారే తప్పితే దాన్నే ఈ జగన్ రెడ్డి పెట్టి జనాలందరినీ కూడా మోసాలు చేసి ఏయో చేస్తామని చెప్పి నవరత్నాలు అని చెప్పేసి మాయ చేసి ఈరోజు ఒక్క అవకాశం అనే ఉద్దేశంతో ఈరోజు అధికారంలోకి వచ్చాడు. అలాంటి వ్యక్తులు చూసుకోవాల్సిన అవసరాలు మన అందరికి కూడా ఉన్నాయి. యువత కూడా ఆలోచించుకోవాలి, మన పరిస్థితి ఏంటి. అతని మీద పన్నెండు కేసులు ముద్దాయి, నలభై ఆరు వేల కోట్లు ఈడీ కేసెస్, ఒక పక్క జైలుకి వచ్చి వెళ్ళి వచ్చిన అతను, అన్నీ ఉండే తీవ్రవాదిని తీసుకొచ్చి వాళ్ళ ముఖ్యమంత్రిని వేస్తే ఈరోజు మద్యం కూడా ఆయన సొంత వ్యాపారంగా మార్చుకున్నాడు. దాని మీద ఎన్నో కోట్లు ఈరోజు దాని మీద సంపాదించాడు. ఈరోజు డ్రగ్స్ ఎక్కడి నుంచన్నా గంజాయి నుంచి ఎక్కడో వేరే రాష్ట్రాల్లో దొరికితే ఎక్కడి నుంచి అంటే ఆంధ్ర నుంచి వస్తుందని చెప్తున్నారు. నిన్న ఒక కంటైనర్ గంజాయి దొరికితే మనకి మొన్న వైజాగ్లో ఒక కంటైనర్ దొరికితే ఆ కంటైనర్లో డ్రగ్స్ ఉంటే అది కూడా ఎవరిదని చెప్పేసి కూడా లాగుతూ ఉన్నారు. సిబిఐకి వెళ్ళింది అది. దాంట్లో కూడా మేజర్ ముద్దాయి వీళ్ళే ఉన్నారు. విజయసాయిరెడ్డి కొడుకున్నాడు, అదేవిధంగా జగన్ రెడ్డి ఉన్నాడు. ప్రభుత్వం తెలియకుండా ఇవన్నీ కూడా జరగదు. ఈలోపు వేరే వాళ్ళ మీద అంటాం, సోషల్ మీడియాలో పెట్టటాలు, ఇవన్నీ కూడా పిచ్చి చేష్టాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రజలకు పూర్తిగా తెలుసు. ఎందుకంటే ఆ రా మెటీరియల్ కొనాలి అంటేనే నాలుగు వేల కోట్లు అవుద్దంట. నాలుగు వేల కోట్లు పెట్టి చేసేదానికి వ్యాపారస్తులు ఎవరైతే పేర్లు బయటకు వచ్చినాయో వీళ్ళు ఎవరికి అంత స్తోమత లేదు. నాలుగు వేల కోట్లు పెట్టుబడి పెట్టాలి అంటే మన రాష్ట్రంలో ఉండేది ఏకైక వ్యక్తి జగన్ రెడ్డే పెట్టాలి. అంత డబ్బులు ఇంకెవరి దగ్గర లేవు. ఆ రా మెటీరియల్ అంత తీసుకొచ్చి అంటే ఈ ఎలక్షన్ కోడ్లో ఉండేటప్పుడు వచ్చింది కాబట్టి పట్టుకున్నారు. లేకపోయింటే ఇదివరకు ఎన్నిసార్లు తెప్పించాడో, ఎంతమందికి అమ్ముతున్నాడో ఇవన్నీ కూడా మనం కూడా గమనించుకోవాలి. ఈరోజు పూర్తిగా అందరినీ ఆ విధంగా చేసి వ్యాపారం కోసమే అతను ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ వ్యాపారాలు కూడా అయిపోయినాయి. రేపు పార్టీ అనేదే ఉండదు, వైఎస్ఆర్ పార్టీ అనేదే. అతను కూడా కనపడ్డు. ఖచ్చితంగా రేపు అయిపోయిన తర్వాత జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది, ఇంకా బయటకు వచ్చే పరిస్థితులు కూడా ఉండవు. అలాంటి వాతావరణం ఈరోజు మన రాష్ట్రంలో ఉందని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మంచి ఆలోచన, మంచి పద్ధతితోటి వాళ్ళు ఇచ్చే ఏదో ఐదు వేలు పదివేలు మన కడుపు నిండదు. మనకు కావాల్సింది లాంగ్ లైఫ్ కావాలి, టెంపరీ కాదు. టెంపరీ ఐదు వేలు ఇస్తే ఏదో కాసేపు బిర్యానీ తింటాం, లేకపోతే మందు తాగుతాం, ఆరికి అయిపోద్ది.
అదే కానీ లాంగ్ లైఫ్ చూసుకుంటే మీ జీవితాలు బాగుంటాయి, మీ పిల్లలు కరెక్ట్ ట్రాక్లో ఉంటారు, మీ కుటుంబం కరెక్ట్ ట్రాక్లో ఉంటుంది. అంతేగాని అది మనం ఆలోచించుకోవాలి. మనకి భవిష్యత్తు అనేది ఇంపార్టెంట్. భవిష్యత్తులో మన వాళ్ళందరూ కూడా కుటుంబాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఆలోచన విధానం కూడా అందరిలో యువతలో కూడా రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఎప్పుడు ఎన్ని చేసినా మనకంటూ ఒక ఏం పని చేస్తున్నాం అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నెహ్రూ కాలనీలో ఎంతోమంది, నెహ్రూ కాలనీకి నేను ఉన్నప్పుడు ఎంత పని చేశానో ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. అన్ని సిమెంట్ రోడ్లు మనమే వేసాం, డ్రైన్లు నేనే కట్టా, అదేవిధంగా పార్క్ నేనే చేసాం, సైడ్ కాలువలు కట్టాం, ఇల్లు సైట్ ఉండే వాళ్ళకి ఇల్లు కట్టిమంటే ఆ రోజు ఇల్లు శాంక్షన్ చేయించాను. అదేవిధంగా మనకు ఆ రోజు ఉండే ఫెసిలిటీలో ఉద్యోగాలు ఉంటే ఉద్యోగాలు ఇప్పించాం. ఎన్నో పరిస్థితులు ఆ రోజు అన్నీ కూడా మన కాలనీకి మనం చేసాం. కాబట్టి అభివృద్ధి అన్నా ఏదైనా చేయాలన్నా కూడా తెలుగుదేశం పార్టీ అనేది కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకొని మీ అందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీ జోలికి ఎవరన్నా వచ్చినా కూడా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. ఇమీడియట్గా పది నిమిషాల్లో మన మనుషులు వస్తాం, మేము మీకు అండగా ఉంటాం. ఎటువంటి టెన్షన్ లేదు, ఇబ్బంది లేదు, ఏది ఆలోచన లేదు. మంచి మార్గం, మంచి నిర్ణయాలు తీసుకోవటంలో ఇప్పటికే మన వాళ్ళు కొంతమంది లేట్ అయ్యారు. ఇప్పుడు ఒక్కోళ్ళు అందరూ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి రేపు పూర్తిగా అండగా ఉంటాం. తప్పకుండా పార్టీ వచ్చిన తర్వాత ఎవరికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే వాళ్ళు బాగుంటారనే ఉద్దేశంతో కూడా అవన్నీ కూడా చూసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు మంచి కార్యక్రమం నిన్న పెట్టుకోవాలనుకున్నారు, అయినా ఏదో నిన్న పొరపా కొన్న టైము డిలే అవ్వటం వల్ల మనం ఈరోజు ఇక్కడ పెట్టుకున్నాం. అయినా కూడా ఎంతో ఓపికగా సంతోషంగా ఈరోజు అందరూ కూడా మీ పనులు ఆపుకొని ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, మరోసారి మన షేక్ సలాంకి, అదేవిధంగా రవికి, మన శ్రీనివాస్కి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకించిన అభినందనలు తెలియజేస్తూ, అందరూ కలిసికట్టుగా పనిచేయండి. కలిసికట్టుగా మనం ఇంకా నాలుగు ఓట్లు ఎట్లా తేవాలి, ఎక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, ఎవరు ఇంకా అట్లా ఉన్నారో ఒకసారి మీరు కలిసి ఒక కమిటీ లాగా వేసుకొని ఏ బజారుకి ఆ బజారుగా మన ఓట్లు ఏమున్నాయి, మన ఏంటి, మన పరిస్థితులు ఏంటి అనేది కూడా మీరు వివరించుకొని ఇంకా పార్టీని కూడా.
సలాం ఒకడు ఉన్నాడంటే కాలనీ అంతా వస్తుంది. తెలుగుదేశం పార్టీ ఏంటంటే పోగొట్టుకున్నాం. కానీ ఈసారి
లోగో పడుతుంది చూడు, నువ్వు ఇట్లా నుంచి పైకల్లా.
కానీ బయటపడ్డవారు కొంతమందే కండవాలు వేసుకున్నారు. కండవాలు వేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు. స్త్రీలైన వారు ఉన్నాము ఉన్నారు, కానీ బయటపడట్లేదు. కొంత టైం తీసుకొని ఎలక్షన్కి మాత్రం ఓటు గుర్తు మాత్రం మన చేస్తాం. చేయాలంటే మీకు కూడా, మీరు కూడా మాకు కొంత అవకాశం ఇచ్చి స్త్రీలైన వారికి ఏదో ముందుకు నడిపించాలి.
కేసులు కేసులు అవన్నీ ఏం చేయలేరు. ఎలక్షన్ కోడ్ పోలీసు వాడు పిలిచినా కూడా ఆమె చెప్పదు, వాళ్ళ మీద ప్రైవేట్ కేసు వేస్తారు. ఇంకా కూడా అత్యుత్సాహం కొంత ఉన్నారు. అందుకే ఎన్నికలది కూడా షెడ్యూల్ కూడా మనకి డ్రాగాన్ చేసింది.
తెలుసన్నా వీళ్ళకి నాకు.
లేకపోతే మనకి నెక్స్ట్ మంత్లో ఫస్ట్ ఫేజ్లో ఉండేది.
ఆ,
మనకే ఒక యాభై రోజులు ఉండాలని చెప్పి మనం అడిగిన దాన్ని బట్టే మనకి దగ్గర దగ్గర రోజులు ఎందుకంటే పోలీసు వాళ్ళు, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కరెక్ట్ అవ్వాలి.
అందుకే అంతా కూడా నమ్మకం ముందుకు వస్తున్నారు.
ఏం కాదు,
కానీ ఏంటంటే
కాంపౌండ్ దగ్గర ఏదో ఇబ్బంది వస్తే కూడా వాళ్ళతో మాట్లాడి మనం
ఆ, ఇప్పుడు ఆ బ్రిడ్జి వచ్చి మాట పట్టే ఈ కాలనీకి వాల్యుయేషన్ పెరిగింది. వాల్యూ పెరిగింది. ఇక్కడ గమ్మని కాంప్లెక్స్ పడ్డాయి, అన్ని పడ్డాయి.
ఆ బ్రిడ్జి కట్టక ముందు యాభై వేలు ముప్పై వేలు ముప్పై వేలు గది.
ఆ, అవును, వాల్యూ పెరిగింది. అసలు అసలు బ్రిడ్జి దగ్గర ఇప్పుడు వేసినంత కాంప్లెక్స్లు కానీ ఇంకైనా అన్ని కట్టుకోవడానికి మంచి అవకాశం వచ్చింది అందరికి.
ఈరోజు ఐదు లక్షలు.
ఎక్కడెక్కడికి కూడా ఇక్కడ నెహ్రూ కాలనీ అంటే ఇప్పుడు అందరికీ కనపడతాం. అదివరకు మరుగే, ఏ ఆటో వాడిని ఎక్కినా అమ్మో ఆడక మేము రాలేమంటారు.
ఈసారి మనకి పోతురాజు కాలువ కూడా అయిపోద్దమ్మా.
అదే ఇది కొంచెం కొంచెం
ఎక్కడికక్కడికి లైన్స్ కూడా పోతురాజు కాలువ కట్టాతే మూడు కాంట్రాక్టులు మార్చి తినేసి ఆగిపోయి వర్క్ క్యాన్సిల్ అయింది.
అసలు ఇది కనీసం పేపర్ తీయలేకపోతున్నాం దాంట్లో నుంచి.
లేకపోయి ఉంటే పోతురాజు కాలువ అయిపోయేది.
భయంకరమైన దోమలన్నా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు మళ్ళా నూట ఇప్పుడు మళ్ళా రీఎస్టిమేషన్ వేస్తే వంద కోట్లు దాటుద్ది.
అవుతుంది
ఇప్పుడు వంద కోట్లు మనం ఉండే పరిస్థితుల్లో పన్నెండు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. ఇప్పుడు వంద కోట్లు మనం శాంక్షన్ చేయాలంటే ఎంత పని అది.
పైనుంచి పని.
శాంక్షన్ చేయడానికి చేతకాల. ఏం చేస్తాం?
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.